దేవతల్లో చాలా మందికి ఇద్దరు భార్యలున్నారు, ఎందుకు ఏమిటి అంటే, దేవత అనేది ప్రతీకాత్మకమైన ఒక తేజస్సు. నిర్దేశించబడినట్టి కొన్ని శక్తులకు సంకేతమే దేవత. ఆయా దేవతలు, వారి భార్యలు, ఆయుధాలు, వాహనాలు, అలంకారాలు అన్నీ కూడా ప్రతీకలే. ఉదాహరణకు స్థితికారకుడై సర్వసృష్టి పాలన పోషణలను నిర్వహించే విష్ణుమూర్తి భార్యలు శ్రీదేవి, భూదేవి. సర్వసంపన్న సమృద్ధియే లక్ష్మీదేవి. భూదేవి అనగా భూమి, భూ సంబంధమైన సర్వభూ జలవనాది సహజ సంపద. లక్ష్మీదేవి అనగా సర్వ ఐశ్వర్యము, సర్వవస్తు, ధన సంపద విష్ణువు ఆధీనంలో ఉన్నాయనే విషయానికి సంకేతమే లక్ష్మీదేవి. భూదేవి విష్ణుమూర్తి భార్యలని చెప్పడంలో అంతరార్థం. ఆ విధంగానే విఘ్నేశ్వరుని భార్యలు సిద్ధి, బుద్ధి. ఆ వినాయకుని పుత్రులు క్షేముడు, లాభుడు. అనగా విఘ్ననాయకుడైన గణపతి విఘ్నాలను తొలగించేవాడని, బుద్ధి కుశలతను, ధనసిద్ధి, విద్యాసిద్ధి, కార్యసిద్ధి ఇటువంటి సర్వసిద్ధులను, క్షేమలాభాలను కలిగించే దైవం అని సాంకేతికంగా తెలియజేయటమే. దైవాలకు సంబంధించిన అంశాలను ఇదే విధంగా సమన్వయం చేసుకొని అర్థం చేసుకోవాలి.